కంట కన్నీరే మళ్ళీ రానీనే.
ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. నాకైతే మస్తు భయం అవుతుంది. ఆ పిల్లని ఆమని ఆమని కొడుతుంది, నన్ను ఏమనదు. సరే మంచిది.
నేను మొన్నే అనుకున్నా. చెయ్యి.
జిమ్ అనుకుంటున్నావు, ఇంకేమని అనుకుంటున్నావా? జిమ్ లేకపోతే తమాషా చేస్తున్నావు. So hello guys, welcome back to our channel Indu official. So ఇవాళ ఏంటంటే ఇందు లాస్ట్ వీడియోలో అయితే నా మీద ప్రాంక్ చేసిందా, నేను ఇవాళ దాని మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ఏం లేదు రాహుల్, నీకు ఏంది తెలుసా, ఇందుకు ఫోన్ చేయి. ఫోన్ చేసి మేము రితిక్ ఏంది ఒక ఎవరో అమ్మాయితోని జిమ్ చేస్తుండు, నువ్వు రా జల్దీ రా జిమ్ కాడికి రా, మొత్తం ఏమేమో చేస్తున్నా పిల్లని, అది దాన్ని కూడా ముట్టుకుంటూ చేపిస్తుండు. దాన్ని అంటే ఎట్లా తెలుసా, ఇవి ఇద్దరం చేస్తున్నాం, దానికి జల్దీ ఫీల్ కావాలి మొత్తం, అట్లా చేద్దాం. ఫోన్ చేసి ఏమంటావు తెలుసా, చెప్పు ఉన్నది ఉన్నట్టు చెప్పు, నేను జిమ్ చేపిస్తుండు, నువ్వు డైలీ ఫోటో కూడా తీసి పంపిమని ఒకటి, సరేనా? ఇప్పుడు ఫోన్ అయితే ఏమో ఒకసారి ఫోన్ చేయి.
హలో.
హలో ఇందు, ఎక్కడా?
చెప్పు, రూమ్లో వస్తున్నా.
Rithik గాడు జిమ్లా వేరే అమ్మాయితోటి చాలా క్లోజ్గా మూవ్ అవుతుంది, జిమ్ చేపిస్తుండు మొత్తం.
నమ్మను నేనైతే నమ్మ.
నిజంగా నేను ఫోటో తీసి పంపిస్తున్నా చూడు ఇప్పుడు.
అవునా? సరే వస్తున్నా, ఆగు పెట్టు.
చూడు, నేను నీకు ఎప్పుడు అబద్ధం చెప్పలే. చూడు, కావాలంటే ఒకసారి ఫోటో తీసి వాడు పంపిస్తున్నా చూడు.
వస్తున్నా, ఏం రాదు. నా మొన్న కూడా రీల్లో చూసిన నేను ఈ వేషాలన్నీ. వస్తున్నా.
సరే,
నన్ను కూడా వదిలేసి వచ్చింది రోజు ఇంట్లో.
అవునా, సరే,
వస్తున్నా.
జల్దీ రా, జల్దీ రా నువ్వు ఫాస్ట్గా.
3 minutes.
జల్దీ రా ఫాస్ట్గా.
3 minutes అయితే వస్తుందంట. ఉదయం 3 minutes అలాగది. ఈమెకేమో తెలుగు రాదు, तुम्हारे को एक तेलुगु नहीं आता, हमारा सब्सक्राइबर्स को कैसा समझ में आता, తెలుగు सीख लो, ठीक है.
ఫోటో తీసి పంపిస్తున్నా.
అది ఏంది తెలుసా, వస్తుందంట 3 minutes అయితే వస్తుంది. వచ్చినాక దాని పని పడదాం ఇవాళ. अपन दोनों జిమ్ కరేంగే. అరే నువ్వు ఫోటో తీసి పంపిరా దానికి. ఇంకోటి మేము పైకి వచ్చాం, కింద వర్కౌట్ చేస్తాను, కింద స్టార్ట్ చేద్దాం వీడియో. మాట అయితే ఫోటో పంపించినావా? ఫోటో వీడియో కూడా పంపిదాన్ని నమ్మదాలి చెప్పదు. మారదు మారో మారో. సో ఇంట్లో ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. నాకైతే మస్తు భయం అవుతుంది. ఆ పిల్లని ఆమని ఆమని కొడుతుంది, నన్ను ఏమనదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొడుతుంది మాట్లాడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఊకోదు కూడా ఊకోదు. చూద్దాం మన అది వచ్చినాక ఏమవుతుందో. నువ్వైతే కెమెరా దాబెట్టు దూరమేనా, సరేనా?
పంపించేసిన చూడు.
పంపించేసిన. ఇగో ఇందు కాల్ చేసింది. హలో, జిమ్లో ఉన్నాం ఇందు, వచ్చినావా? వచ్చేసిందంట నేను.
చిన్నంట నువ్వు కెమెరా దావేట్ ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏంటన్నా దూరం. క్యా కరేంగే మాలో?
క్యా?
ఎందుకు వచ్చినవే?
ఏం చేస్తున్నావు ఈడ?
నేనేం చేస్తున్నా? ఆమె నా ఫ్రెండ్, ఆమె నా ఫ్రెండ్.
ఆమె ఎవరు? ఫ్రెండ్ ఏడు తెచ్చినావు?
ఏ నుంచి ఏం తెచ్చిర్రే? జిమ్ చేయడానికి వచ్చినాము.
నన్ను అందుకే వదిలేసి వచ్చినావు ఆమెతో జిమ్ చేయనికా?
ఏంది అది తమాషా ఈడ?
ఏంది తమాషా? ఆమెతో జిమ్ చేయనికి నన్ను వదిలేసి వచ్చినావు ఈరోజు. ఎప్పుడు తీసుకొచ్చినావు వాడివి? ఏం చేస్తున్నావు ఇది?
ఏం చేస్తలేను ఇప్పుడు ఏమైంది
ఆమె ఎవరు అసలా? నువ్వు ఎవరు అసలా? నీకు తెలియదా లవర్ ఉన్నాడని? ఏం చేస్తున్నావు?
తెలియదంట.
ఏం చెప్పలే.
ఈడ కాదు, బయట పోయి మాట్లాడుతున్నాడు.
ఏ గల్లీ చేస్తాను నిన్ను ఇప్పుడు.
అదే నేను మాట్లాడుతున్నాను, బయటికి పోయి మాట్లాడుతాను. ఈడ కాదు. ఇద్దరా జిమ్ అనుకుంటున్నావు, ఇంకేమన్నా అనుకుంటున్నావా? జిమ్ లేకపోతే తమాషా చేస్తున్నావు.
ఏ పోరా. ఏంది తమాషా?
జిమ్ అన్నప్పుడు ఆడవాళ్ళు ఉంటారు ఎందుకు?
చేస్తామని చెప్పినారా?
అరే దేనికో జిమ్ జిమ్ అన్నప్పుడు ఆడవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు.
జిమ్ ఇలా చేపిస్తారా?
ఏదో చేపిస్తారు,
ఇట్లా చేస్తారా? ఇట్లా చేపిస్తారు, ఇట్లా పట్టుకొని ఏం చేపిస్తున్నావు?
పట్టుకొని ఏం చేపిస్తారు?
నా ఇద్దరు మొత్తం చేస్తున్నావు వచ్చి ఈడ?
ఏం చేస్తారు? నీ ఇజ్జత్ చేస్తారు.
अरे ऐसा कुछ नहीं है, ऐसा कुछ नहीं है।
నేను మధ్యలో రాకు, నీకు అనవసరం ఈ మ్యాటర్.
ऐसा
అసలు మధ్యలో రావు.
ఆమెను ఎందుకు అంటున్నావు? ఆమెను ఎందుకు ఏమంటున్నావు? నాకు అర్థమైతే లేదు. జిమ్ అనుకుంటున్నావు, జిమ్ కాడికి వచ్చి లొల్లి పెడుతున్నావు.
నాకు ఆమెతో ఏం అవసరం? నీతో నాకు అవసరం, నీతో మాట్లాడతా. నేను ఏమైనా పెడతా, లోపలే పెడతా. నేను వెళ్ళి చెప్తున్నా, నేనేం నడవా.
ఏం పెడతావు? నాడు ఫస్ట్ నాడు తమాషా.
ఏంది నీకు ఏమనుకుంటున్నావు ఇది?
ఏందేమన్నా జిమ్ లాగా వచ్చి ఇజ్జత్ తీసేస్తున్నావు. జిమ్ అన్నప్పుడు ఆడవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు.
ఏమి ఇజ్జత్ అసలు? ఏం ఇజ్జత్ నీది?
లేదు
నీకు ఏం ఇజ్జత్ ఉందని ఇప్పుడు ఇజ్జత్ పోతుంది రేపు.
అరే పూణే క్యాబ్ ఏమంటుంది?
क्या हुआ? क्या
నువ్వు మనకు జిమ్ కరాలన్నా పుణే
ఆమె ఏదో చెప్తుంది నాకు.
तुम लोग लड़ाई मत करो, कुछ
ఆమెకి ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా? ఏ కొడతా
ఏం
ఏమో నాకు అవసరమే లేదు.
అవసరం లేదు.
जाओ बनाना जाओ,
మన జిమ్ కొంచెం తమాషా చేస్తున్నాం మీరు.
నీకు ఏం అవసరం లేదు. ఏ పోతున్నా, పిలిస్తే పో, పిలిస్తే పోతున్నా.
झगड़ा मत करो ना, झगड़ा मत करो, ऐसा कुछ नहीं है, ऐसा कुछ नहीं है।
ఏ నీకు అనవసరం, నువ్వు మధ్యలో రాకు. ఇంకోసారి వచ్చా అనుకో చంప పగిలితే నీకు.
ऐसे वर्कआउट कर रहा था मेरे पास।
పక్కకెళ్ళు. నీకేం అవసరం? అసలు మధ్యలో
నువ్వు ఆమె ఎందుకు ఏమంటున్నావు? ఎందుకు నాకు అర్థమైతే
ఆమె ఎవరిని చేపట్టుకుని తీసుకెళ్ళి నీకు?
నేను మేము కోనే బోలో
ये तो सिर्फ फ्रेंड है।
ఫ్రెండా ఏదో నాకు అనవసరం, నా ముందు మీరు కనిపించద్దు అసలు.
కలిపేకంటే మళ్ళీ నువ్వు జిమ్లోకి వచ్చి నువ్వు తమాషా చేస్తున్నావు ఈడ.
ఆహా,
నీకు ఫోటోలు వీడియోలు కూడా పెట్టింది.
ఎవరో పెట్టింది నీకెందుకు? నీకెందుకు? నాకు వస్తాయి 100 వస్తాయి, ఎవరికున్నా నాకు 100 వస్తాయి, అర్థమవుతుందా?
తమాషా చేస్తున్నావు. వస్తావు, నీ ముఖం వస్తాయి. జిమ్లోకి వచ్చి ఇద్దరు మొత్తం చేస్తున్నావు నువ్వు కూడా.
తమాషా చేయకు. నా దగ్గర ఏం ఇజ్జత్ ఉందా నీకు? ఏం ఇజ్జత్ ఉందా నీకు?
ఓ ఇట్లనే ఉండకే అసలు నువ్వు నీకు ఫ్యాన్ కాదు, నువ్వు లేకుండా జిమ్కి కూడా రాదు.
ఇట్లనే వస్తారా? ఇట్లనే వస్తా. అమ్మా నేను ఒక్కదాన్ని వచ్చేసుకుంటా, నువ్వు రాకపోవడమే కావాలనుకుంటా.
సరే మంచిది.
उसको मना ले, मना लेना मना ले।
నేను మొన్నే అనుకున్నా. ఏ చెయ్యి,
మరి ఎందుకు ఏమంటున్నా? నువ్వు పిచ్చి చేసినా నాకు అర్థమైతలేదు.
నా ఇష్టం, నా నోరు, నా ఇష్టం.
मुझे बोलना है।
అసలు నువ్వు నాకు జిమ్లోకి ఎందుకు వచ్చినావు? నువ్వు నాకు అర్థమైతలేదు. జిమ్లోకి వచ్చి
నేనేం ఫీజు కట్టట్లేదా? నేనేం రావద్దా? నీ జిమ్ అయితేనేనా?
నువ్వు జిమ్కి రావాల్సిన అవసరం లేదు. నేను ఆమెతోనే జిమ్ చేసుకుంటా, ఆమెతోనే ఏమైనా చేసుకుంటా.
నువ్వెవరైనా నాకు చెప్పడానికి రావద్దని
చెల్లెలు ఆ పని జిమ్ కర్రే అవసరం అవసరం లేదు.
తమాషాలు చేయకు, అర్థమవుతుందా? కొత్త అర్థమవుతుందా?
ఇది చలో ఆ జిమ్ కర్రే దాని వేరే आप आओ जी, आप आओ, जिम करा तुम्हें ऐसा
ఏంటి నన్ను చూస్తున్నాయి. ఆమె కావాలి, నేను కావాలంటే
ఆమెనే కావాలి. ఆమెతోనే వీడియో, ఆమెతో ఇంకోటి యూట్యూబ్ ఛానల్లో కొత్తగా ఓపెన్ చేసుకుంటున్నా, ఆమెతోనే వీడియో చేస్తాను, నీతో చెయ్య. అర్థమవుతుందా? పో
అంటే ఆడపిల్లలు నీకు ఎలా కనిపిస్తారు? ఆడబొమ్మలా కనిపిస్తున్నారా?
ఇట్లా నా అన్నీ నాతో మాట్లాడకే. నేను జిమ్ చేసుకున్నా ఇంటికి వచ్చినాక మాట్లాడు.
నువ్వేం మాట్లాడొద్దా నాతో?
సరే నేను ఆమెతోనే వీడియో చేస్తా, ఆమెతోనే జిమ్ చేస్తా. ఏం చేసుకున్నా చేసుకో, సరేనా?
ఎందుకు చేస్తావు?
అవు మళ్ళీ చేస్తామా?
నేనేమైపోవాలి మరి? నిన్ను నమ్ముకొని నేను ఉన్నా కదా ఇక్కడ.
ఊరికే జిమ్లోకి వచ్చి ఏం నమ్ముకుని ఉండాల్సిన అవసరం లేదు. ఆమె కూడా వచ్చింది, ఆమె వచ్చేలో పిల్లకాయ ఆమెతో పోతున్నా, నువ్వు పోతు. చలో జాబ్ కరండి ఆమె
ఏం డ్రాప్ చేస్తావు? నీకు నన్ను ఎందుకు లవ్ చేసినావు? నాకు ఎందుకు వేట్ చేస్తావు ఫస్ట్ నుంచి?
నా ఇష్టం వచ్చి నేను చేసుకున్నా. ఇప్పుడు ఏంది, నాకు అవసరం లేదని చెప్పినా అవసరం లేదు, నాకు అవసరం లేదు.
ఏం అవసరం లేదు నాకు, ఎప్పుడో తెలుసా నీ గురించి, నాకు నీ గురించి నాకు ఎప్పుడో తెలుసు, నాకు చాలా తెలుసు నీ గురించి.
తెలుసు కదా. ఏం తెలుసు? తెలుసు తెలుసు అంటున్నా, ఏం తెలుసు? తెలుసు కదా, తెలుసు కదా,
మొన్న ఫ్లర్టింగ్ చేద్దామని ప్లాన్ చేస్తే నువ్వు రిటర్న్ ఆమెను ఫ్లర్టింగ్ చేస్తావు. ఇంకా అందరినీ మాట్లాడుతున్నా, నాకు ఎప్పుడో తెలుసు.
తెలుసు కదా. సరే మంచిది మంచిది.
జస్ట్ నీ ఇలాంటి వాళ్ళు లవ్ చేసాను సార్, నాకు నీకు చావాలి.
సరే ఆమెతో పోతున్నా నేను, ఏమన్నా చేసుకో. చలో అలా న్యాయం చలో.
ఏమన్నా చేసుకో.
Rithik Rithik ఏం చేస్తావు?
రెండు మాటలు మాట్లాడు.
హలో
వద్దు రాహుల్, వాడు వస్తే నేను ఉన్నా ఇలా చెప్తున్నా, వద్దు నాకు వాడు.
ఏడుస్తుంది అమ్మ తల్లి Rithik ఏడుస్తుందిరా పాపం, ఫుల్ ఏడుస్తుంది పాపం. లేలే ఏగో ఒక్కసారి ఒక్కసారి పైకి రా. అరే ఆమె కాదు కానీ ఆమె నీకు జిమ్లో పరిచయం కానీ అట్లా చేస్తాయింద్రా. దా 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 మళ్ళా కట్టేసాను. మళ్ళీ బాయ్ ఆగు బాయ్.
నేను ఎప్పుడూ లైట్ తీసుకుందాం అనుకున్న వాడిని.
అరే దారా ఒక్కసారి ప్లీజ్, ఏడుస్తుంది చాలా ఏడుస్తుంది తెలుసా. అరే పాపం రా, లిటరల్లీ చాలా ఏడుస్తుంది. కొత్త పిల్లలు ఏదో అవన్నీ కథలు లేవు కానీ ఫస్ట్ దా దా జల్దీ రా పైకి రా. ఎందుకు తీసుకొని నేను వస్తున్నా, కిందికి వస్తున్నా మరి. ఏడికి వెళ్ళిపోలో, ఏడికి వెళ్ళిపోలో, నేను వస్తున్నా. సరే ఇంటికాడికి వస్తున్నా మరి, ఇంటికాడికి వస్తున్నా మరి. బ్రేకప్ లేదా ఏం లేదు, ఫోన్ చేస్తే కట్ చేస్తాను, బ్రేకప్ అంటుండు.
ఈ రోజు నా ఇంటికి కూడా రాను నేను.
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా.
బాయ్ ఎడవక్ బాయ్, ఎడవక్ బాయ్.
ఎందుకు ఏడుస్తున్నావు? వద్దన్నారు కదా మనం. चलो जब आप जाएंगे मतलब पूरा एक्शन है उसका, एक्शन करता.
तू बात कर रहा बना ले रहा है, मिसअंडरस्टैंडिंग हो गई होगी।
ఏడుస్తున్నావా? ఏడుస్తున్నావా?
కంట కన్నీరే మళ్ళీ రానీనే.
యాక్చువల్లీ ఇదంతా ప్రాంక్ అనమాట బేబీ. నువ్వు లాస్ట్ టైం నన్ను మీరు చేసినావు కదా, నేను ఇప్పుడు నీ మీద రివెంజ్ తీసుకున్నాను అనమాట. ఏడుస్తున్నావు ఎందుకు?
పో ఆమె పో.
చలో చలో జాపా జాయింగే చలో आप चलो
तो जब आगे मानेगा कि हम
పోలా. ప్రాంక్ ప్రాంక్ చేసిన లాస్ట్ టైం నాకు చేయలే, మళ్ళీ మీ ఫ్రెండ్తోనే మెసేజ్ చేయించి నాకు చెప్పియలే.
ఏ అవసరం లేదు.
ప్రాంకే बोलो आप कौन है बोलो.
भाई प्रैंक है मैम, सच में प्रैंक कर रहा है।
ఇదంటే ప్రాంక్ చేస్తా.
నీ బుజ్జి తల్లి నీకోసం.
टूट ही गया होगा अब तक मुझे लग रहा है।
क्या है वो?
स्ट्रेट।
हाँ मेरी बात डूबे ना बोलो आप कौन है बोलो इसको. చెప్పు నువ్వు ఎవరో చెప్పు, మేము నమ్ముతలేదు.
मैं वर्कआउट करती हूँ, मैं कह रही हूँ मैं वर्कआउट करती हूँ इसके साथ बस, तो मैं जेलस फील कराने के लिए
వర్కౌట్ చేస్తుందంట నాతోని, నీకు జెలస్ ఫీల్ చేయకంట.
అబ్బాయి అమ్మాయిలతో చేయరా? అమ్మాయిలతో చేయమను.
నేను నిన్న ప్రాంక్ చేసినా అని చెప్పినా అసలు ఎవరితో మాట్లాడతానా చెప్పు.
ఆహా, నువ్వు కూడా ఈడనే ఉన్నావా బాబు?
కెమెరా పెట్టుకుని దాబెట్టినా.
నువ్వు కూడా ఈడనే ఉన్నావా? సరే సరే, మీరేదో చూపిస్తాను ఇంకా.
చూపి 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 చూపి.
కదా నేర్చుకుంటున్నా. ఆమెతోనే వీడియోస్ చేసుకుంటా అన్నావు, ఆమెతోనే చేసుకో, ఆమెతోనే ఉంటా అన్నావు కదా, ఆమెతోనే ఉండు, సరేనా?
అవును ఆమెతో నేను ఎందుకంటేనే ఆమె మే అత్తయ్య రావు బోల్కే బోల్ నీతోనే ఉండమని చెప్తుంది.
ఉండు. నీకు ఎలాగో ఇష్టమే, నీకు ఎలాగో ఇష్టమే ఉండడు.
వద్దండి.
తీసుకెళ్ళి
ऐसा कुछ नहीं है,
ఏ ప్రాంక్ చేసినా నీ అమ్మ.
ఉంటా అన్నావా? ప్లేట్కి రాను.
it's a prank baby.
సో ఇందు అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. నేను ప్రాంక్ చేద్దాం అనుకుంటే అది ప్రతిసారి ఏడుస్తారు. అది ఏడవంగానేమో నా మనసు ఏమో ఒప్పదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం అనిపిస్తుంది. నేను రోరా ఇందు మేరా గర్ల్ ఫ్రెండ్.
क्योंकि वो प्रैंक कर रहा था।
ఎందుకు చేసిన అంటే లాస్ట్ టైం నన్ను ఎట్లా ఏడిపించింది మళ్ళా. లాస్ట్ టైం మీకు కరా సేమే కరా.
अब तेरे पास कोई ऑप्शन नहीं है।
ఇప్పుడు దాని ఇంటికి పోయినాక కూడా మస్తు కన్విన్స్ చేసుకోవాలి నేను. ఏడుస్తుంది ఆమెనేమో. తుంబి క్యాబీ బోల్నా ఉనుకో గమ్మున ఉంటుంది ఈమె.
मैं बोला तो है कि हम प्रैंक कर रहे थे।
చూడు ఏడుస్తూనే ఉంటుంది అది.
It's only a prank. जाके मनाओ।
దాన్ని ఏదో ఒక కన్విన్స్ చేద్దాం దా. సారీ ఇందు, ఇందు సారీ అంతేనే. సరే ఇంకొకసారి ఈ ప్రాంక్ గింకులు ఇవన్నీ ఏం చేయాలి. సారీ.
अरे यार प्रैंक कर रहे थे यार, ऐसा कुछ नहीं है। Don't be serious, तो हंस रही है,
అభి వస్తా, అభి వస్తా.
ऐसा कुछ भी नहीं।
సారీ
तुम्हारा ही बॉयफ्रेंड है,
तुम बॉयफ्रेंड है
तुम्हारा ही है।
సారీ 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 ఇంకొకసారి చేయాలి సరేనా?
కాలం ఏమైందో నవ వాసన.
ఇంతకుముందు నాకు చేసావు కరెక్టేనా చెప్పు?
ఎందుకంటే వీడు ఫస్ట్ మా ఫ్రెండ్కి మెసేజ్ చార్జ్ చేసుకోవాలి, అందుకనే అలా చేసిన. ఇంకా తెలుసుకుందామని,
ఆమె నాకు మెసేజ్ చేసింది, ఇంకా నేను రిప్లై కూడా ఇవ్వలేదు, అది కూడా చెప్పు మరి. సరే సారీ సారీ సారీ.
అందుకని నేను చేసిన.
అమ్మ ఊర అది నా ఫ్రెండే, మన ఇంటికాడ ఉంటా, మా ఇంటి పక్కన అడుగు. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.